సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. రెండు రోజులన్నా కాలేదు మా అక్కయ్య ఫోన్ చేసి, అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు, నా వంటల్ని ఎగతాళి చేస్తావా, ప్రతి శునకానికి ఒక రోజు వస్తుంది అంటూ ఇంగ్లీష్ నానుడిని అనువదించి మరీ నన్ను హెచ్చరించిందండి. మా అక్కయ్యని మరీ శునకంతో పోల్చడం నాకు ఇష్టం లేదు, కానీ అక్కయ్య అన్నంత పని చేసింది. కంప్యూటర్ రంగంలో బాగా అనుభవం ఉన్న కూతుర్ని పొగిడి కొడుకును కన్న తల్లి అడిగింది చేయకపోతే పాపంరా అంటూ సెంటిమెంట్ రెచ్చగొట్టి ఒక వెబ్సైట్ను, అదేనండి కంప్యూటర్ పత్రికని ప్రారంభించేసింది. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులు ఎప్పట్లాగే మీకు సలహాలు అందించడానికి, మీ సందేహాలను నివృత్తి చేయటానికి మనతో పాటు ఉన్నారు సిఏ సురభి అపర్ణ గారు. నమస్కారం అపర్ణ గారు.
నమస్కారం.
అపర్ణ గారు మనకు ఒక సఖీ లెటర్ రాశారు. మా పాపకి ఫైవ్ ఇయర్స్, పాప కోసం మేము ఇప్పుడు దాకా ఎలాంటి సేవింగ్స్ చేయలేదు. పాప ఫ్యూచర్ బాగుండాలంటే మేము ఏ రకంగా సేవింగ్స్ చేయాలో తెలుపగలరు అని రాశారు.
జనరల్గా పిల్లల ఫ్యూచర్ బాగుండాలంటే రెండు విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారండి. ఒకటి ఎడ్యుకేషను, ఇంకోటి వాళ్ళ పెళ్ళి అనమాట. సో ఎడ్యుకేషన్ కోసం కిడ్స్ ప్లాన్స్ ఇప్పుడు చాలా ఇన్సూరెన్స్ కంపెనీస్ మంచి కిడ్స్ ప్లాన్స్తో వచ్చారండి బయటికి. ఈ కిడ్స్ ప్లాన్ అంటే వాళ్ళ ఏజ్ మనం జనరలీ ఈవెన్ టూ ఇయర్స్ పాప పిల్లల దగ్గర నుంచి కూడా మనం యూస్ మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇన్వెస్ట్మెంట్ లాగా కాదు, ఇది like ensuring amount when they are going to be educated. So ఈ ఎలా ఉంటాయంటే జనరలీ మనకు స్టేజెస్లో అవసరమవుతాయి అన్నమాట డబ్బులు. ఫస్ట్ టెన్త్ పాస్ అవుతూనే ఇంటర్మీడియట్ స్టేజ్లో, తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అవుతూనే ఏదైనా ప్రొఫెషనల్ డిగ్రీ స్టేజ్లో, ఇంకొకటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టేజ్లో అనమాట. సో ఈ ఇన్సూరెన్స్ పాలసీస్ ఎలా ఉంటాయంటే మనం ఇప్పటి నుంచి సేవ్ చేయడం స్టార్ట్ చేస్తే అవి ఫిఫ్టీన్ ఇయర్స్కి జనరలీ టెన్త్ టెన్త్ స్టాండర్డ్ అయిపోయేది ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్కి, ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్కి కొంత అమౌంట్, ఆ పాలసీ అమౌంట్ ఎంత సమ్ అష్యూర్డ్ ఉంటుందో ఆ అమౌంట్లో కొంత పర్సంటేజ్ ఇస్తారనమాట. తర్వాత ఇంటర్మీడియట్ స్టేజ్ అంటే అబౌట్ సెవెంటీన్ ఇయర్స్ ఏజ్లో, seventeen years or eighteen years ఆ ఏజ్లో ఇంకొంత పర్సంటేజ్ ఇస్తారనమాట. మిగతా అంత అమౌంట్ ట్వంటీ వన్ ఇయర్స్ కల్లా ఇస్తారు. సో ఈ ఇలాంటి ప్లాన్స్ ఉంటాయి. ఈ ప్లాన్లో సేవ్ చేశారనుకోండి, మనకు ఒక్కసారిగా ఈ ప్రొఫెషనల్ కోర్స్ చాలా కాస్ట్లీ, మేము అఫోర్డ్ చేయలేము, అలాంటి క్వశ్చన్స్ ఉండవు. ఎందుకంటే ఈ అమౌంట్ ఏదైతే వస్తుందో అదే మనం వాడుకొని వాళ్ళ ఫీజు కట్టొచ్చు అన్నమాట. సో వాళ్ళకి ఏం చేయాలనుకున్న లైఫ్లో మనం అది అందించగలం యాజ్ పేరెంట్స్.
ఓకే, అంటే ఇప్పుడు మగపిల్లలకైతే ఎడ్యుకేషన్ గురించి, అలాగే ఆడపిల్లలకంటే మ్యారేజ్ కూడా ఒక పెద్ద బర్డెన్ పేరెంట్స్కి. వాళ్ళు ఎలాంటి పాలసీస్ తీసుకోవచ్చు అంటారు?
జనరలీ నా దగ్గర ఎవరున్నా వస్తే నేను ఒకటి ఆడపిల్లలకి మ్యారేజ్ అని నేను అలాంటివి ఎంకరేజ్ చేయనండి.
Even though yes marriage expenses అయితే ఎక్కువ ఉంటాయి, కానీ ఫస్ట్ ఇంపార్టెన్స్ అయితే ఎడ్యుకేషన్కి ఇవ్వాలనిపిస్తుంది.
ఎడ్యుకేషన్.
సో ఎవరైనా అమ్మాయి అన్నా అబ్బాయి అన్నా, so education plan is a very good plan to take. ఇంకా మ్యారేజ్ దగ్గరకు వచ్చినామంటే ఇలాంటి పాలసీసే ఉంటాయండి. ఇది ట్వంటీ వన్ ఇయర్స్కి ఏదైతే అమౌంట్ వస్తుందో అది పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టడీస్కి యూస్ చేయకపోతే అది మ్యారేజ్ కోసం యూస్ చేయొచ్చు. బట్ జనరల్లీ నాకేమనిపిస్తుంది అంటే మ్యారేజ్ కోసం అలా ఈ పాలసీల టైప్ కాకుండా మనము ఒక రికరింగ్ డిపాజిట్ అకౌంట్ లాగా పెట్టుకుంటే అవి ఇంకా బెనిఫిషియల్ ఉంటాయి. So it is a safe investment, nationalised బ్యాంక్స్తో పెట్టుకోవచ్చు.
okay
సో ఎవ్రీ మంత్ ఇంత అంత మనం వేస్తూ ఉండొచ్చు ఒక రికరింగ్ డిపాజిట్. అది వాళ్ళ పేరున పెట్టేసి ఆ అమౌంట్ అక్యూములేట్ అయిండేది వాళ్ళ పెళ్ళికి యూస్ చేసేయచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ పాలసీలో అమౌంట్ తక్కువ వస్తే ఎడ్యుకేషన్ లోన్స్కి వాళ్ళు అప్లై చేసుకోవడానికి కుదురుతుందా?
అవునండి, పాలసీలకి ఎడ్యుకేషన్ లోన్కి యాక్చువల్లీ సంబంధం లేదు. మనం పాలసీ లేకపోయినా ఎడ్యుకేషన్ లోన్కి అప్లై చేయొచ్చు.
ఓకే.
ఎడ్యుకేషన్ లోన్స్కి కొన్ని క్రైటీరియా మీట్ అవ్వాలన్నమాట. కానీ education loan normally graduation level నుంచే ఇస్తూ ఉంటారు మనకు. టెన్త్ క్లాస్ కానీ అలాంటి ఎడ్యుకేషన్కి అయితే నార్మల్లీ ఎడ్యుకేషన్ లోన్స్ ఇయ్యరు, హయ్యర్ స్టడీస్కే ఇస్తూ ఉంటారు. సో ఎడ్యుకేషన్ లోన్స్లో ఒక స్పెషాలిటీ ఉందండి, ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ అట్లా అమౌంట్స్కి అయితే సెక్యూరిటీ కూడా అవసరం లేదండి. ఓన్లీ పేరెంట్స్ గ్యారంటీ తీసుకుంటారు.
ఓకే
Actually as per law even guarantee తీసుకోవాల్సిన పని లేదు, కానీ banks as a matter of surety తీసుకుంటూ ఉంటారు అనమాట. సో ఎడ్యుకేషన్ లోన్లో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనకు ఆప్షన్ ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా మనం ఎప్పటికప్పుడు కట్టుకుంటూ ఉండొచ్చా లేకపోతే అది కూడా అక్యూములేట్ చేయొచ్చా అనేసి.
ఓకే
సో అది అక్యూములేట్ అయ్యి లోన్ అమౌంట్కి యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. లేదు అంటే మనం దాన్ని ఎవ్రీ మంత్ కట్టుకోవచ్చు. సో స్టూడెంట్స్ కూడా అది బాధ్యత ఉంటుంది, ఇది చదివాక మనం లోన్ రీపే చేయాలా అనే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఎడ్యుకేషన్ లోన్స్ మంచి ఆప్షన్.
ఓకే. అంటే ఇప్పుడు స్టూడెంట్స్ వాళ్ళు చిన్నప్పటి నుంచే ఆర్ పేరెంట్స్ వీళ్ళు పాలసీ తీసుకునేటప్పటికే, వీళ్ళు సేవింగ్ స్టార్ట్ చేసేటప్పటికే మా అబ్బాయి ఫారెన్లో పలానా ఇది చేయాలి, పలానా ఇలాంటి ఆలోచనలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎలాంటి ఎలాంటి సేవింగ్స్ చేస్తే బెటర్ అంటారు?
అవును, అలాంటి దానికి ఇది మనం వాళ్ళ ఫ్యూచర్ ఏమైతే ప్లాన్ చేసామో అంటే ఫారెన్ స్టడీస్ కానీ మెడికల్ ప్రొఫెషన్ కానీ దాన్ని బట్టి ఎడ్యుకేషన్ పాలసీ తీసుకుంటాం. జనరలీ ఆ క్వాంటమ్ ఆఫ్ పాలసీ ఎంత ఉండాలో అది డిసైడ్ చేసుకోవడానికి మాత్రమే మనం ఏం చేయించాలనుకుంటున్నామో అది ఆలోచించాలి. కానీ మనం పిల్లలు ఆ టైంలో ఏం చేస్తారో మనకు తెలియదు కదా. సో బేసికలీ క్వాంటమ్ చూస్తాం అనమాట. సపోజ్ మీకు డాక్టర్ ప్రొఫెషన్, మెడికల్ ప్రొఫెషన్లో చేరాలని ఉందనుకోండి, సో మనకు తెలుసు ఇది ఇంత అమౌంట్ అవసరం అవుతుంది, సో ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇంత అవసరం ఉండొచ్చు అమౌంట్.
కాస్ట్లీ.
సో దాన్ని బట్టి మనము ఆ పాలసీ తీసుకోవాలంట. సమ్ అష్యూర్డ్ మనం అంత వచ్చేటట్టు తీసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించి చెప్పారు, మ్యారేజ్కి సంబంధించి ఏమైనా లోన్స్ ఉంటాయా?
చాలా నేషనలైజ్ బ్యాంక్ స్పెషల్లీ మనకు ప్రైవేట్ బ్యాంక్స్లో తక్కువ ఉన్నాయని అలాంటి లోన్స్ ఏవి నాకు తెలిసినంత మటుకు లేవు. నేషనలైజ్డ్ బ్యాంక్స్లో విమెన్స్ వెల్ఫేర్ స్కీమ్స్ ఉంటాయి, విమెన్స్ వెల్ఫేర్ కోసం ఇచ్చే లోన్స్ ఉంటాయి. అందులో ఒకటి మ్యారేజ్ లోన్ కూడా ఉందండి, బట్ అది చాలా చిన్న క్వాంటమ్ లోన్ అనమాట.
ఓకే.
సో అది only to benefit lower sections of society వల్ల ఎక్కువ చేయకుండా I think నాకు తెలిసి అది ఫైవ్ ల్యాక్స్ లిమిట్ పైన అయితే మ్యారేజ్ లోన్స్ రావండి. బట్ వేరే లోన్ అంటే దానికి మ్యారేజ్ అనేది పెట్టకుండా లోన్స్ అయితే మనకు ప్రాపర్టీ డాక్యుమెంట్స్ పెట్టి మార్ట్గేజ్ లోన్స్ తీసుకోవచ్చు, గోల్డ్ పెట్టి గోల్డ్ లోన్స్ తీసుకోవచ్చు. సో అలాంటి ఆప్షన్స్ అయితే ఉన్నాయి మ్యారేజ్ కోసం.
సో అంటే మ్యారేజ్కి ఇప్పటి నుంచే ఇంకా వేరే ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చా?
మ్యారేజ్ కోసమే అని స్పెసిఫిక్గా ఇన్వెస్ట్మెంట్స్ అని మనం చేయాలి చేయాల్సిన అవసరం లేదండి. మనం ఏదైనా మనం ఫిక్స్డ్ డిపాజిట్లో వేసి పెట్టచ్చు, లేకపోతే నేను చెప్పినట్టు రికరింగ్ డిపాజిట్ అకౌంట్ పెట్టచ్చు. సో అది it's a continuous savings plan, every month మనం వేసేయచ్చు.
Okay,
Plus fifteen years post office savings schemes పెట్టచ్చు. సపోజ్ ఇప్పుడు మన సఖి రాసినట్టు ఫైవ్ ఇయర్స్ పాప ఉందనుకోండి, so fifteen years post office savings schemes పెట్టచ్చు. సో అవి మంచి స్కీమ్స్లో పెట్టారనుకోండి, సో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఒక పెద్ద మొత్తం వస్తుంది, అది యూస్ఫుల్గా ఉంటుంది. సో కొంతమంది బంగారం కూడా కొని పెట్టుకోవచ్చు. సో బంగారం వచ్చేసి ఈ మధ్యన చూస్తే అది ఒక సేఫర్ ఆప్షన్ అనిపిస్తుంది చాలా మటుకు.
రైట్.
ఎందుకంటే డెఫినెట్లీ దానికి డెప్రిసియేషన్ అనేది ఉండదు, అప్రిసియేషనే ఉంటుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ప్యూరిటీని అని అన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి. గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ కూడా ఉన్నాయి అసలు చాలా. గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ అంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ కట్టేసుకొని మళ్ళీ అది ఒక టూ ఇయర్స్ ఇన్స్టాల్మెంట్స్ అక్యుములేట్ అయ్యాక దాంతో గోల్డ్ కొనొచ్చు అన్నమాట. కాకపోతే దానిలో మనము ఆ గోల్డ్ రేటుని ఇన్షూర్ చేసుకోలేము. సో టూ ఇయర్స్ తర్వాత ఏ రేట్ ఉందో ఆ రేట్లోనే కొనాల్సి వస్తుంది.
రైట్. చూశారు కదండి, అపర్ణ గారు చెప్పిన సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. అపర్ణ గారు ఇన్సూరెన్స్కి సంబంధించి మా సఖులకు ఎన్నో సలహాలు సూచనలు అందించారు. Thank you.
Thank you.